హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల పద్నాలుగో తారీఖున చాబా అనే ఒక హిందీ ఫిలిం ఛత్రపతి sivaji కుమారుడు shambuji మహారాజు ఆయన ఔరంగజేబు సైన్యంతో చాలా కాలం పోరాడాడు. చివరకు పదహారు వందల ఎనభై తొమ్మిదిలో మార్చి పదకొండో తారీఖున ఆయన్ను అతను ఔరంగజేబు సేనాని ముమైత్ ఖాన్ అతన్ని బంధించి, ఆయన ఎక్కడున్నది చాలామందికి తెలియదు. కొంతమంది పూనాలో ఈ ఉన్న వాళ్ళు ఈ shambuji మహారాజ్ ఆయన ఆయన అను ఆయన మిత్ర బృందం అంతా కొంకణ్ ఏరియాలో ఉందని చెప్ప చెప్పటం, దాని తర్వాత వీళ్ళంతా మూకుమ్మడిగా దాడి చేసి పట్టుకొని ఎలాంటి క్రూర హింసకు హింసకు గురి చేసి బ్రతికుండగానే గుడ్లు పీకి, చర్మం ఒలిచి, గోళ్ళు పీకి ముక్కలు ముక్కలుగా నరికి చంపిన విషయం ఇంతకుముందు ఒక వీడియోలో మనం చూసాం, చెప్పాం. ఈరోజు ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, gudipawdva అని చెప్పేసి మరాఠా కొంకణ్ ఏరియాల్లో డా డామన్ ఏరియాలో కూడా ఈ gudipawdva అని చెప్పేసి ఒక పండుగను జరుపుకుంటారు. ఈ ఈ పండుగ మనకు మరాఠీ వాళ్లకు నూతన సంవత్సరం మొదలవుతుంది. మరాఠీ నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుంది. సో అదే రోజు ఈ shambuji ఛత్రపతి shambuji మహారాజును చంపటం, ముక్కలు చేయటం జరిగింది. తులాపూర్ ప్రాంతంలో ఆయన ముక్కలు విసిరేసి ఈ ఔరంగజేబు సేనాని ముమైత్ ఖాన్ వెళ్ళిపోవటం జరిగింది. ఎవరైనా ఆ ముక్కలను అతికించి వాటికి ధ్యాన సంస్కారాలు చేస్తే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుందని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోయాడు. అయినా కూడా ఒక మహర్ గోవిందరావు మహర్ గైక్వాడ్ అని వాటిని సేకరించి వాటిని కుట్టి ఒక బాడీ రూపం తీసుకొచ్చి ఆయన తన పొలంలో సమాధి చేశాడని ఇదివరకు చెప్పుకున్నాను. సో ఈ gudipawdva విషయం అది ఆ రోజు వాళ్ళకు మనకు కొత్త సంవత్సరం అయినప్పటికీ shambuji మహారాజును అత్యంత క్రూరంగా చంపిన దానికి గుర్తుగా మహారాష్ట్రలో పొలాలలో ఒక కర్ర పెట్టి ఆ కర్రకు ఒక బోర్లించిన కుండ, ఒక కర్ర పెట్టి దానికి ఒక బోర్లించిన కుండ అందరూ వాళ్ళ వాళ్ళ పొలాలలో పెట్టమనేది అక్కడ ఒక ఆనవాయితీ. అది సంతాప సూచకంగా ఈ మనకు శంభూజిని చంపిన, క్రూరంగా చంపిన దానికి నిరసనగా ఈ ఆ రోజులలో చేసేవాళ్ళు. అది gudipawdva అని చెప్పేసేసి, అనే గుడి అంటే వాళ్ళ మన మరాఠా భాషలో ఈ జెండా అంటున్నారు. అందువల్ల మనకిక్కడ ఈ gudipawdva అనేదానికి ఈ ఛత్రపతి shambuji మహారాజు మరణానికి సంబంధం ఉందనేది చెప్పడం ఈ వీడియో ఉద్దేశం. సో చాలామంది అదేదో వాళ్ళ కొత్త సంవత్సరం వాళ్ళ పండగ అనుకుంటున్నారు. బట్ ఆ రోజు జరిగిన క్రూరాతి క్రూరమైన హత్యకు నిరసనగా లేకపోతే దాన్ని సంతాప సూచకంగా వాళ్ళ వాళ్ళ పొలాలలో ఒక పెద్ద కర్ర పెట్టి దానికి ఒక చిన్న కుండ పెట్టడం అనేది, అంటే అది ఒక సంతాప సూచకంగా మీరు మహారాష్ట్రలో పొలాలలో గమనించవచ్చు. ఆరు కొంత పాతకాలంలో తెలంగాణలో కొంత ప్రాంతాలు కూడా ఈ కుండలు బోర్లించటం అనేది కర్రల మీద ఉందనేది చాలామంది చెప్తుంటారు. ఇది స్థూలంగా gudipawdva, ఈ గుడిపడ్వకు ఈ shambuji మహారాజు గారికి ఉన్న ఆయన హత్యకు ఉన్న సంబంధం. Thank you.